Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం చింతకాయలు వేసి కట్టి చేపల పులుసు తయారు చేసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చింతపండు వేసి చేస్తాం కదా, ఒకసారి చింతకాయలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం కేజీన్నర కట్టి చేపలు తీసుకున్నాను. దీనిని బాగా క్లీన్ చేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని చేపలకు ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలా చేతితో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల చేపలకు ఉప్పు, కారం బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న వాటిని పక్కన ఉంచుకోవాలి. 50 గ్రామ్ చింతకాయలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక కడాయిలో వేసుకుని వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకుని మళ్ళా వాటర్ వేసుకుని స్టవ్ పైన ఉడికించుకోవాలి. అవి ఉడికినవో లేదో గరిటతో తీసుకుని చేత్తో నొక్కితే చింతకాయ మెత్తగా అయితే ఉడికినట్లే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చింతకాయలు బాగా చల్లారిన తర్వాత చేతితో బాగా నలిపి కొద్దిగా వాటర్ వేసి జాలి గిన్నెలో వేసుకుని వడగట్టుకుంటే చింతకాయల పులుసు రెడీ అయ్యింది. ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని 2 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక 5 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక 2 టమాటాలు మిక్సీ పట్టుకుని వేసుకోవాలి. టమాటా ప్యూరీ ఫ్రై అయ్యేలోపు మసాలా తయారు చేసుకుందాం. మిక్సీ గిన్నెలో 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 2 యాలకులు, 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టమాటా పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యాక మనం కలుపుకున్న చేపలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకసారి 2 చేతులతో గిన్నెను బాగా కుదుపుకోవాలి.
లేకపోతే చెక్క గరిటతో చేపలను తిప్పుకోవాలి. ముందుగా కారం వేసుకున్నాం కదా, కారం తక్కువగా అనిపిస్తుంది కనుక నేను హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. మళ్ళా గరిటతో ఒకసారి చేపలను తిప్పుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఒకసారి గిన్నెను రెండు చేతులతో ఒకసారి కుదుపుకోవాలి. ఇలా గిన్నెను రెండు చేతులతో కుదుపుకోవడం వల్ల చేపలు విరిగిపోవు. చేపల కర్రీ ఒకసారి తిరగబడిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళా చేపల కర్రీని ఒకసారి కుదుపుకోవాలి. ఆనియన్స్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చింతకాయల పులుసు వేస్తే ఆనియన్స్ ఉడకదు కనుక. కాబట్టి ఆనియన్స్ మెత్తగా అయిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకుని చింతకాయల పులుసు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఒకసారి గిన్నెను మళ్ళా రెండు చేతులతో పట్టుకుని ఒకసారి కుదుపుకోవాలి. పులుసు ఒకసారి తిరగబడిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ను మీడియంలో పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ అంతా కలిసేలా ఒకసారి మళ్ళా గిన్నెను రెండు చేతులతో పట్టుకుని ఒకసారి కుదుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే చేపలకు కొత్తిమీర ఫ్లేవర్ బాగా అంటుకుని చేపల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసిన ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చింతకాయలతో కట్టి చేపల పులుసు రెడీ అయ్యింది. దీనిని వేడివేడి అన్నంలో కట్టి చేప వేసుకుని పులుసు వేసుకుని అలా కలుపుకుని చేప ముక్కను పెట్టుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంది. ఒక్కొక్క ముద్దలో చేప ముక్క పెట్టుకుని తింటే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you for watching.